హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న రెండు డిఏలు విడుదలకి మోక్షం అయితే రానుంది. ఉత్తర్వులు కూడా విడుదల కానున్నాయండి. ఉత్తర్వులు ఎప్పుడు విడుదలవుతాయి, పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న రెండు పెండింగ్ డిఏలకి త్వరలో అయితే మోక్షం లభించనుందండి. ప్రభుత్వం ప్రస్తుతం ఈ పెండింగ్ డిఏలపై చర్చలు జరుపుతూ ఉండగా త్వరలో అధికారిక ఉత్తర్వులు అయితే వెలువడబోతున్నట్లు సమాచారం. ముఖ్యంగా కేంద్రం గమనించినట్లయితే జనవరి రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన డిఏను కూడా ప్రకటించడం జరిగింది. ప్రభుత్వం అయితే అదేవిధంగా ప్రకటించాల్సి ఉంది. ముఖ్యంగా తమిళనాడు కూడా డిఏలను పెండింగ్ లేకుండా కూడా డిఏలను ప్రకటిస్తూ ఉంది. అయితే ప్రస్తుతం పెండింగ్లో ఉన్న జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం, జూలై రెండు వేల ఇరవై నాలుగు డిఏ రెండు పాయింట్ ఏడు మూడు శాతం ఈ రెండు డిఏలు రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు వర్తించనున్నాయండి. వేతనాల పెరుగుదలతో పాటుగా ఈ డిఏల అమలుతో వారు కొంత ఆర్థిక ఊరటైతే పొందనున్నారు. కరోనా సమయంలో ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా నిలిపివేయబడిన డిఏల చెల్లింపులపై తాజాగా ప్రభుత్వం చురుగ్గా అయితే స్పందించింది. ఈ రెండు డిఏల చెల్లింపులతో రాష్ట్రానికి నెలకి సుమారుగా మూడు వందల కోట్ల భారం పడనుంది. అయితే ఉద్యోగుల సంక్షేమమే తమకు ముఖ్యమని, ఆర్థికంగా ఒత్తిడిలో ఉన్న బాధ్యతగా వ్యవహరిస్తామని అధికారులు అయితే తెలుపుతూ ఉన్నారు. డిఏల చెల్లింపు విడతలుగా లేదా ఒకేసారి జరిగే అవకాశం అయితే ఉందండి. ఇక ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని ఉద్యోగ సంఘాలు అయితే స్వాది స్వాగతిస్తున్నారు. ఇప్పటి వరకు బకాయిల రూపంలో ఉన్న డిఏలు చెల్లిస్తే చాలామందికి ఉపశమనం అయితే కలుగుతుందండి. ఇది సానుకూల అభివృద్ధి అని చెప్పి ఉద్యోగ సంఘాల ప్రతినిధులు అయితే పేర్కొంటూ ఉన్నారు. అయితే ప్రస్తుతం ఆర్థిక శాఖ డిఏల అమలుకు సంబంధించిన నివేదిక సిద్ధం చేస్తుంది. కేబినెట్ ఆమోదం అనంతరం సంబంధిత ఉత్తర్వులు కూడా వెలువడే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా ఏపీలో ఉద్యోగ పెన్షన్ల సంఖ్య దృష్ట్యా ఇది అతి ముఖ్యమైన అడుగు కావడం విశేషం. అయితే రెండు పెండింగ్ డిఏలు జనవరి, జూలై రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి అన్ని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఈ విధంగా అంటే కేంద్రం ఒక శాతానికి, రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది ఒక శాతానికి ఈ విధంగా అయితే రావటం అయితే జరుగుతుందని మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం ప్లస్ రెండు పాయింట్ ఏడు మూడు శాతం మొత్తానికి మూడు వందల కోట్ల రూపాయల నెలవారీగా ప్రభుత్వం పైన అధికారికంగా ఆర్థికంగా భారం పడుతుంది. త్వరలో ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేయనున్నాయండి. అయితే ఈ నెల పదహైదవ తేదీన ఏపీ మరోసారి క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుందండి. ఏపీలో మంత్రులు అందరూ కూడా ఈ క్యాబినెట్ భేటీలో ముఖ్యంగా సీఎం చంద్రబాబు గారు ముఖ్య అధ్యక్షతనైతే వహించనున్నారు ఈ క్యాబినెట్ సమావేశానికి. ఈ సమావేశంలో నిర్ణయం అయితే తీసుకొని ఉత్తర్వులు అయితే విడుదల చేయనున్నారండి. ఎట్టకేలకు ఏపీ ఉద్యోగులకు రెండు డిఏలకు మోక్షం అయితే రానుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.